నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ల శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాసం అమావాస్య మహాపర్వదినం పురస్కరించుకుని తేదీ 1-12-2024 తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటల నుండి దీపోత్సవ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరుగును. కావున భక్తులు, గ్రామస్తులు ఈ దీపోత్సవ మహోత్సవంలో పాల్గొని స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుని తరించవలసిందిగా కోరుచున్నాము. ముఖ్య అతిథి దాట్ల సుబ్బరాజు గారు, ముమ్మిడివరం శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్. ఇట్లు స్వామివారి సేవలో సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ మరియు అర్చక పురోహిత కార్యాలయ సిబ్బంది. శ్రీ వీరేశ్వర స్వామి దేవస్థానం మురమళ్ళ. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ల శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాసం అమావాస్య మహాపర్వదినం పురస్కరించుకుని తేదీ 1-12-2024 తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటల నుండి దీపోత్సవ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరుగును. కావున భక్తులు, గ్రామస్తులు ఈ దీపోత్సవ మహోత్సవంలో పాల్గొని స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుని తరించవలసిందిగా కోరుచున్నాము. ముఖ్య అతిథి దాట్ల సుబ్బరాజు గారు, ముమ్మిడివరం శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్. ఇట్లు స్వామివారి సేవలో సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ మరియు అర్చక పురోహిత కార్యాలయ సిబ్బంది. శ్రీ వీరేశ్వర స్వామి దేవస్థానం మురమళ్ళ. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ల శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాసం అమావాస్య మహాపర్వదినం పురస్కరించుకుని తేదీ 1-12-2024 తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటల నుండి దీపోత్సవ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరుగును. కావున భక్తులు, గ్రామస్తులు ఈ దీపోత్సవ మహోత్సవంలో పాల్గొని స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుని తరించవలసిందిగా కోరుచున్నాము. ముఖ్య అతిథి దాట్ల సుబ్బరాజు గారు, ముమ్మిడివరం శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్. ఇట్లు స్వామివారి సేవలో సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ మరియు అర్చక పురోహిత కార్యాలయ సిబ్బంది. శ్రీ వీరేశ్వర స్వామి దేవస్థానం మురమళ్ళ. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ల శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాసం అమావాస్య మహాపర్వదినం పురస్కరించుకుని తేదీ 1-12-2024 తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటల నుండి దీపోత్సవ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరుగును. కావున భక్తులు, గ్రామస్తులు ఈ దీపోత్సవ మహోత్సవంలో పాల్గొని స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుని తరించవలసిందిగా కోరుచున్నాము. ముఖ్య అతిథి దాట్ల సుబ్బరాజు గారు, ముమ్మిడివరం శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్. ఇట్లు స్వామివారి సేవలో సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ మరియు అర్చక పురోహిత కార్యాలయ సిబ్బంది. శ్రీ వీరేశ్వర స్వామి దేవస్థానం, మురమళ్ళ.